విజిలెన్స్ అవగాహన వారోత్సవాల సందర్భంగా శనివారం ఆర్డీఓ కార్యాలయంలో అవినీతి నిరోధక చట్టాలు, ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతలపై ఒకరోజు కార్యశాల నిర్వహించబడింది. అలాగే ఏసీబీ డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ ఉద్యోగులు పారదర్శకత, నిబద్ధతతో విధులు నిర్వహించాలన్నారు. అవినీతి రహిత పరిపాలన అవసరమని, అనవసర లంచాలు, నిర్లక్ష్యం తీవ్రంగా పరిగణించబడుతుందని పేర్కొన్నారు.
ఏదో ఆఫీస్లోకి వెళ్ళి ఒక 10 లక్షలు దొరికింది, 1,00,000 రూపాయలు దొరికింది, అదే కరప్షన్ అనుకుంటారు. కరప్షన్ అంటే అది కాదు. మామూలుగా ప్రతిరోజు కూడా మనం చేస్తూ ఉంటాం చిన్న చిన్న విషయాలే, కానీ అవన్నీ కూడా క్యూములేటివ్ అయ్యి కరప్షన్ కి లీడ్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, షార్ట్ కట్ లో ఫైల్ మూవ్ చేయడం, 1 2 3 రూల్స్ ఉంటే 1 2 రూల్స్ స్కిప్ చేసి ఫైల్ మూవ్ చేయడం, మనకి ఎవరైతే ఉంటారో రిలేటివ్స్ వాళ్ళకి ఫేవర్ చేయడం, అదేవిధంగా ఒకే పర్సన్ ని ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిప్పించుకోవడం. నువ్వేం కావాలంటే అడగవు, బట్ ప్రతిరోజు వాడిని తిప్పిస్తూ ఉంటావు ఆఫీస్ చుట్టూ. అదేవిధంగా టైంకి కంప్లీట్ చేయకపోవడం, మనం ఏదైతే ప్రిస్క్రైబ్డ్ టైం ఉంటుందో మనకి ఎండార్స్ చేసిన వర్క్ కంప్లీట్ చేయకపోవడం. అదేవిధంగా ఫైల్ రిజెక్ట్ చేసినప్పుడు కానీ వర్క్ చేయకపోయినప్పుడు కానీ ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో వాడికి ప్రాపర్ రీజన్ ఇవ్వకపోవడం. మేము రైడ్స్ చేసినప్పుడు చూస్తున్నాను, చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. ఏవైతే గవర్నమెంట్ ఆఫీసెస్, ఎంఆర్ఓ ఆఫీసెస్ ఉన్నారో ఇప్పటికీ కూడా ఒక అప్లికెంట్ కి పట్టాదారు పాస్బుక్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎలా తీసుకోవాలి, ఏ అప్లికేషన్స్ పెట్టాలి, ఎవరు గైడ్ చేయడు. ఆ గ్రామ సచివాలయాలు అవ్వచ్చు, అందరూ బిజీ అనమాట. ఏమని ఉంటారంటే కొంతమంది ఏం చేస్తారు, ఎవరో ఒక ఫార్మర్ వస్తాడు, అప్లికెంట్ పెడతాడు, లింక్ డాక్యుమెంట్ కూడా పెడతాడు, అన్ని సబ్మిట్ చేసి వెళ్ళిపోతాడు. కానీ ఎవరైతే ఆఫీస్లో ఉన్నాడో వాడు చేసిన డిమాండ్ ఇవ్వడు. దానివల్ల ఏం చేస్తున్నారు, లాస్ట్ పేజ్.